హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వాక్యము, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, అరచేతిలో చెక్కుకోవటం చూడండి, ఇప్పుడు ప్రజెంట్ డేస్లో చాలా విపరీతంగా ఎక్కువైపోయినది ఏంటి అంటే పచ్చబొట్లు చెక్కించుకోవటం, టాటూస్ వేయించుకోవటం ఒక ఫ్యాషన్ అయిపోయింది. అది ఎక్కడ పడితే అక్కడ వేయించుకుంటా ఉన్నారు శరీర భాగాల్లో, అదొక ఫ్యాషన్ అయిపోయింది. అలాగా టాటూస్ వేయించుకుంటా ఉన్నారు. కానీ శరీరం పైన టాటూస్ ఎక్కడైనా వేస్తారేమో కొంచెం కష్టమైనా కానీ అరచేతుల్లో టాటూస్ వేయటం అనేది చాలా కష్టతరము, చాలా వేయించుకునే వ్యక్తికి ప్రమాదము అని చెప్పి టాటూస్ అరచేతులలో వేయటం అనేది చాలా మటుకు తిరస్కరిస్తారంట. ఎందుకంటే వేయించుకునే వ్యక్తికి బ్లీడింగ్ అయిపోయి స్టాప్ అవ్వకుండా ప్రాణాలు పోయే పరిస్థితి, లేదంటే ఆ స్కిన్ ఈ శరీరం పైన ఉన్న స్కిన్ కంటే కూడా మందంగా ఉండటం వల్ల చాలా లోతుగా చెక్కటము వల్ల ఆ లోపలికి వెళ్ళిపోయి అక్కడ బ్లీడింగ్ ఎక్కువగా కావడము, కాబట్టి ఇలా ప్రాణాలు పోయే పరిస్థితి, రక్తము ఆగకుండా ఉండే పరిస్థితి. కాబట్టి చాలామంది కూడా అక్కడ అరచేతుల్లో టాటూస్ వేసుకోవటం అనేది కష్టతరంగా భావిస్తారు, ఇష్టపడకుండా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనేసి వేయించుకోరు. ఇక్కడ యేసుక్రీస్తు వారు చెక్కుకున్నాను, చెక్కి ఉన్నాను, అరచేతుల మీద చెక్కి ఉన్నాను అంటే చూడండి, ఆయన ఏం టాటూస్ వేసుకున్నారని నేను చెప్పట్లేదు, కానీ ఆ అరచేతుల్లో చెక్కుకుంటే ఆ ప్రాణమైనా పోవచ్చు, రక్తం ఆగకుండా కారొచ్చు, అంత పెయిన్ ఉంటుంది, అంత కష్టం ఉంటుంది, అంత ఇబ్బంది ఉంటుంది. అటువంటి పరిస్థితిని నీ కోసం అనుమతించుకొని ఇబ్బంది అయినా కష్టమైన బాధ అయినా అనుభవించడానికి అప్పగించుకున్న దేవుడు యేసుక్రీస్తు వారు. ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడినాడు సిల్వలో. ఆ సిల్వలో చెయ్యిని లాగేసి అరచేతిలో చీల తీసుకొని కొట్టినప్పుడు, ఆయన ఆ యొక్క చీలతో కొట్టినప్పుడు అక్కడ నీ కోసం ఆయన చెక్కించుకున్నాడు. ఆ ఇక్కడ పెయిన్ భరించటము నీ కోసం భరించినాడు, నీ కోసం అక్కడంతా రక్తం కార్చినాడు. దేవుని బిడ్డలారా, అంతగా ఇష్టపడినాడు దేవుడు.
ఆయన 10,000ల అతి సుందరుడు, ఉన్నతమైన స్థలములో ఉన్నవాడు, సింహాసనాసీనుడు, నీ కోసం దిగి వచ్చినాడు. నీ కోసం ఆ బాధను భరించడానికి చెయ్యిని చాచిన దేవుడు. ఆ చెయ్యిని చాచి ఆ రెండు చేతులను చాపి అలాగా ఆ ఆకాశానికి భూమికి మధ్యన వేలాడుతూ రక్తమును దారలుగా ధారపోసిన దేవుడు నీకోసమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున యేసుక్రీస్తు నమ్ముకున్న నీవు మేలు జరిగితేనే ఆయనను యేసయ్య దేవుడని, మేలు జరిగితేనే చర్చికి రావటం, బైబిల్ చదవటం, సావాసంలో ఉండటం, సంఘంలో ఉండటము చేస్తూ, మేలు జరగకపోతే ఆయన ఎవరు అంటూ ఆయనను దూషిస్తూ తిరిగి ఆయనను అనేక మాటలు అనిపిస్తూ ఉన్న వాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ ఒకటి ఏంటంటే, బైబిల్ ఏమంటుందంటే, యేసయ్య నిమిత్తము, యేసయ్య ఎలా నీ నిమిత్తము, నీ కోసం ఎలా తగ్గించుకున్నాడో, బాధను అనుభవించడానికి సిద్ధపడినాడో, అప్పగించుకున్నాడో, అలా ఆయన కోసం కూడా నా నిమిత్తము, వాక్యము నిమిత్తము, సువార్త నిమిత్తము అనేక శ్రమలు, అనేక బాధలు, అనేక ఇబ్బందులు వస్తాయి. మీరు నిలబడాలి, సంతోషించి ఆనందించండి, మీ ఫలం అధికమైపోతుంది పరలోక రాజ్యంలో అని చెప్పినాడు. మరి అటువంటి గొప్ప దేవుడు, సున్నితమైన సుకుమారమైనటువంటి ఆయన నీ కోసము అంత సెన్సిటివ్ కలిగిన ఆ ప్లేస్లో ఆ యొక్క అరచేతిలో రెండు చీలలు కొట్టించుకొని రక్తాన్ని ధారలుగా ధారపోసిన దేవుడు నిన్ను కూడా చెక్కించుకున్నాడు. ఆయన అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. నిన్ను మర్చిపోలేని దేవుడు ఆయన, మర్చిపోడు ఆయన నిన్ను. అంతగా ఇష్టపడుతున్న దేవుడు, అంతగా నీ కోసం బాధను, పెయిన్ అనుభవించడానికి సిద్ధపడిన దేవుడు. ఈ రోజున ఆయన కోసము ఆయన కాడినెత్తుకొని ఆయన సువార్తను ప్రకటిస్తూ, ఆయన పునరుద్ధానాన్ని ప్రకటిస్తూ బాధను అనుభవించడానికి సిద్ధంగా నువ్వు ఉన్నావా? ఆయన కోసం నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేని నిమిత్తమైనా, యేసుక్రీస్తు నిమిత్తం ఏ పరిస్థితి అయినా కానీ నువ్వు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఆయనైతే అంటున్నాడు, ఈ రోజు కూడా నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను, అరచేతుల్లో పెట్టుకొని ఉన్నాను, నిన్ను దాచుకొని ఉన్నాను, నేను నీ కోసము అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నాను. ఎంత మంచి దేవుడు, ఎంత ప్రేమించిన దేవుడు, ఎంత వాత్సల్యం చూపిన దేవుడు. అటువంటి గొప్ప దేవుని కోసం నువ్వు ఈ రోజున ఏ నిందలైనా, ఏ బాధలైనా, ఏ కష్టాలైనా, ఏ కన్నీళ్ళైనా నువ్వు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నావా? అటువంటి మనసు కలిగి ఉన్నప్పుడు ఆ యొక్క ఫలాన్ని కూడా నీకు పరలోక రాజ్యంలో ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నందుకు నువ్వెంతో ధన్యుడు, ధన్యురాలువి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అరచేతుల మీదనే ఉన్నారు.
అరచేతుల మీదనే ఉన్నాడు. కాబట్టి ఆయనను ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉండండి, భయపడొద్దు, నెమ్మది కలిగి బ్రతకండి, దేవుని కొరకు బ్రతకండి, దేవుడి యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి ఆయనకు మహిమను తీసుకురండి, సాక్ష్యంగా ఉండండి మీరు లోకానికి. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాల్లో ఇచ్చండి, క్షేమం దయచండి, బలపరచండి, భద్రపరచండి. నాయన లోకంలో కలిసిపోక ప్రత్యేకంగా వేరుపాటయి ప్రభువా, నువ్వు ఎంత బాధను అనుభవించావో మన మానవులందరి కొరకు, ప్రతి ఒక్కరి కొరకు, ప్రత్యేకంగా నాయన నువ్వు ప్రేమించి రక్షణ ఇచ్చిన వారి కొరకు ఎంతగా ఇష్టపడి నాయన అప్పగించుకున్నావు, బాధించుకున్నావు. ఆ విధంగా నీ రాజ్యం నిమిత్తము, నీ సువార్త కొరకు, నీ వాక్యము కొరకు నాయన సిద్ధపడి అనేక మందికి నీ వాక్యం చేరునట్లు, నీ వార్త చేరునట్లు నాయన బాధించబడుతూనే సువార్తను ప్రకటించేవారుగా మార్చమని, వినవారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen. Good morning, praise Lord. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.